ఇత్తడి సామాన్లకి ప్రత్యేకతగాంచినటువంటి అజ్జరం గ్రామం పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మధ్యలో అన్నీ కూడా పొలాలే. ఆ పొలాలు దాటిన తర్వాత కనిపించే గ్రామమే అజ్జరం. అజ్జరం ఊళ్ళోకి వెళ్ళంగానే మనకు ముందుగా కనిపించేది భాస్కర్ రెడ్డి గారి ఇత్తడి షాపు. ఈ షాపు ప్రతి శుక్రవారం సెలవు, గుర్తుపెట్టుకోండి. ఇక లోపలికి వెళ్ళంగానే మనకి అనేక రకాలైనటువంటి దేవీ దేవతల విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. వెళ్ళంగానే ముందుగా ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి అని ముందు మనకి విఘ్నేశ్వరుడు దర్శనమిస్తాడు. ఇవన్నీ కూడా చాలా కళాత్మకంగా చేసి కాస్టింగ్ మోల్డింగ్ చేసినటువంటి, తర్వాత అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి విగ్రహాలు అన్నమాట. ఇవన్నీ కూడా ఇత్తడివి. ఈ భాస్కర్ రావు గారి ఇత్తడి షాప్లో, భాస్కర్ రెడ్డి గారి ఇత్తడి షాప్లో బాగా చెప్పుకోదగ్గవి ఏంటంటే అనేక రకాలైన విగ్రహాలు చిన్న సైజు దగ్గర నుంచి అతి పెద్ద సైజు వరకు కూడా మనకి ఈ ఊర్లో ఇక్కడ దొరుకుతాయి. ఇక చూశారుగా కృష్ణ పరమాత్మని, వెంకటేశ్వర స్వామిని, నటరాజ స్వామి, ఇత్తడి గిన్నెలు, వంట పాత్రలు అన్నమాట. ఆ పైన చూసే మనకి ఇత్తడి కుక్కర్లు. మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే స్టీల్ సామాను ప్లేస్లో, అల్యూమినియం సామాన్ ప్లేస్లో ఇత్తడి వాడుకోవచ్చు. ఇవి చూసిన గరగలు, తర్వాత గోడకు తగిలించుకునే డెకరేషన్ అన్నమాట ఇవన్నీ కూడా. Thanks for your watching.